ఒక పథకం ప్రకారము, ఒక పద్ధతి ప్రకారము ఈనాడు మిమ్మల్ని ఓవైపు పొగుడుతూనే మీ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే పని చేసింది అనేటువంటి కొన్ని కథనాలు దానికి సాక్ష్యంగా ఉన్నాయి. దానికి తగ్గట్టు చరిత్ర కూడా చెప్తోంది. రామోజీరావు ఈనాడును అడ్డం పెట్టుకొని మీ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నారు, మిమ్మల్ని లోతుల్లోకి దించేస్తున్నారని మీరు ఎప్పుడు కూడా గుర్తించలేదా? నెగిటివిటీని మీరు గుర్తించలేకపోయారా?
ఇప్పుడు నా రోల్ ఏంటి అసలు అక్కడ చెప్పటానికి? నన్ను పొగిడింది ఏముంది ఆయన పేపర్లో? పొగట్టం కంటే నా మీద విమర్శలే ఎక్కువ కదా. అంటే వాళ్ళ పథకంలో భాగంగా వాళ్ళ కుట్ర వేరు. అసలు గవర్నమెంట్లో ఎన్టీఆర్ ఎన్టీఆర్ మీద కదా ఆయన కక్ష, ఎన్టీఆర్ మీద కదా వాళ్ళ కుట్రంతా కూడా. ఆయన పదవిలో లేకుండా చేయాలి. దానిలో భాగంగానే రామోజీ పావులు గదిపాడు. ఆయన పక్కన ఉన్నటువంటి నన్ను ఒక బూచిగా చూపించారు, నా వల్లే డిస్టర్బ్ అవుతుంది అన్నారు. అందువల్లనే వాళ్ళు ఆ పథకం ప్రకారం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని అబద్ధాలు రాస్తున్నారు, రోజు అబద్ధమే కదా, పేపర్ల నిండా అవే కదా. ఆ రోజు అంతే కదా. నా చోటు తెల్లవారులేస్తే లక్ష్మీపార్వతి, నేనేమైనా పదవిలో ఉన్నానా, నేనేమైనా డబ్బు సంపాదించుకున్నానా, ఒక్కటన్నా ప్రూవ్ చేయగలిగారా ఏమన్నా అసలు? అంటే ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి జరిగిన ఓ భయంకరమైన కుట్రలో నన్ను ఒక పావుగా చూపించి వాళ్ళు ఆ విధంగా నాటకాలు ఆడి సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఇద్దరం అమాయకులం కనుక, మాకు రాజకీయ తెలివితేటలు లేవు చెప్పాలంటే. నేను కొత్త, నాకు అసలు తెలియదు, అన్నాళ్ళుండి ఆయనకే తెలియదు పాపం. అంత నిష్కపటి, అంటే కపటం తెలియనటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ గారు.